వైసీపీలో ఎమర్జెన్సీ నడుస్తోంది. పార్టీలో 144 సెక్షన్ విధించినట్టుంది. ఏ ముగ్గురు ఎమ్మెల్యేలు కలిసి మాట్లాడుకున్నా దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందో అన్న భయాందోళనలో ఉన్నారు. పార్టీనే నమ్ముకుని ఉన్నాం, అధినాయకుడే దేవుడు అంటూ అంటిపెట్టుకున్న వారిలో సైతం ప్రక్షాళనతో వణుకు ప్రారంభమైంది. అధినేత మధ్యలో ఏముందో తెలియక తికమక పడుతున్నారు. ఇప్పటికే టికెట్ రాదు అని నిర్ధారణైన వారికి ఏం చేయాలో తెలియటం లేదు. పార్టీ మారుదామా అన్న ఆలోచనలో కొంతమంది ఉన్నప్పటికీ ప్రతిపక్షాలను హద్దులు మీరి తిట్టాము, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఆ పార్టీల వైపు చూస్తాము అన్న భావంతో ఉన్నారు. చావో రేవో, గెలుపో ఓటమో ఇక్కడే ఉండి తేల్చుకోవాలన్న ఆలోచనలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. Welcome to Deeksha Media. Telangana ఎన్నికల ఫలితాలు వైసీపీకి గట్టిగానే తగిలాయి. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలని jagan వ్యూహాలు రచిస్తున్నాడు. గెలిపే లక్ష్యంగా సీనియర్లను సైతం పక్కన పెట్టేస్తున్నారు. గుంటూరు, ప్రకాశం జిల్లాలో మొదలైన ఈ ప్రక్షాళనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలలో గుబులు మొదలైంది. ఇక నానీలు, ఫైర్ బ్రాండ్ roja ప్రతిపక్షాలను తిట్టడమే పనిగా సాగించారు. ఇప్పుడు పరిస్థితిని చూస్తే వీరిని కూడా పక్కన పెట్టడంతో నోటికొచ్చినట్లు తిట్టి తప్పు చేశామా అన్న సందిగ్ధంలో పడిపోయారు. మాజీ మంత్రి కొడాలి నాని తమ పార్టీ బీసీలకే ప్రాధాన్యమిస్తుందంటూ మీడియాకు వివరించడం, ఇప్పటికే మంగళగిరి సీటు బీసీలదేనంటూ అయోధ్య రామిరెడ్డి ప్రకటించడంతో మొదలైన రాజీనామాలు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నాయి. వీటితో పాటు 40 నుంచి 60 వరకు సిట్టింగ్లకు మార్పు తప్పదు అంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
మంగళగిరి ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలు కూడాను ఆయన ధర్మం పార్టీ తరఫున కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గరగా ఆయన చేయాల్సినటువంటి ప్రతి పని కూడాను పార్టీకి చేసి పెట్టారు. ఈరోజు ఆయన వివరణ కూడా ఇచ్చారు. ఆయన వ్యక్తిగత కారణాల వలన ఆయన రాజకీయాల నుంచి దూరంగా ఉండాలనేది. రెండవది, అప్పుడు ఎన్నికలప్పుడు కూడాను cm గారు రామకృష్ణారెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఇక్కడ పద్మశాలి వర్గానికి ఇవ్వాలి మంగళగిరి అనేది వాళ్ళు అనుకోవటం. దానికోసం రామకృష్ణారెడ్డి గారు ఎంత jagan గారికి దగ్గరో అయినా కూడాను ఆయన్ని తగ్గించుకొని తప్పనిసరిగా బీసీ వర్గానికి ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గుంటూరులో మొదలైన ఈ యాగి తాజాగా ఉభయ గోదావరి, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లోనూ అలజడి మొదలైంది. చిత్తూరు జిల్లాలో స్థానికంగా వ్యతిరేకత ఎదుర్కొంటున్న మంత్రి రోజాను పక్కన పెట్టాలని నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆమెను ప్రచారానికే పరిమితం చేస్తారా లేదా స్థానచలనం చేస్తారా అని ఇంకా తెలియాల్సి ఉంది. జన సైనికుల పైన, పవన్ కళ్యాణ్ పైన అవకాశం దొరికినప్పుడల్లా విరుచుకుపడే రోజాకు ఈ పరిస్థితి ఏంటబ్బా అంటూ ఆమె అనుచరులు మదన పడుతున్నారు. కృష్ణా జిల్లాలో మంత్రి జోగి రమేష్ కు స్థానచలనం తప్పేటట్లు లేదు. అసెంబ్లీకి వద్దని పార్లమెంటుకి వెళ్లమని సూచిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే పేర్ని నాని పైన జన సైనికులు సోషల్ మీడియాలో సీటు గల్లంతంటూ నానిపై సెటారికల్ పోస్టులతో విరుచుకుపడుతున్నారు. మచిలీపట్నం నుంచి మాజీ మంత్రి పేర్ని నాని తనయుడు కిటూకి మొండి చెయ్యి చూపించారని విస్తృత ప్రచారం జరుగుతోంది. తాను పోటీ చేయడం లేదని cm jagan సాక్షిగా ఓ సభలో పేర్ని నాని తన రిటైర్మెంట్ ని ప్రకటించుకున్నాడు. jagan తో సమావేశం అనంతరం బందర్లో సీటు ఎవరికిచ్చినా సంపూర్ణ సహకారం ఉంటుందని మీడియాకు తెలపడం విశేషం. తన తనయుడు కృష్ణమూర్తికి టికెట్ దక్కదని వైఎస్ఆర్ యువజన నైతిక జోన్ 4 ఇన్ఛార్జిగా అధిష్టానం నిర్ణయించడం మరో విశేషం.
15,751 ఇళ్ళు వస్తున్నాయి అంటే మరొక ఊరు నిర్మాణం చేయబోతున్నారు. నువ్వు చెప్పినా తగ్గేది లేదు, నేను ఆపను. 4 ఏళ్ళ తర్వాత jagan గారు వచ్చారు, నువ్వు గోకినా నువ్వు లాగినా నేను మాత్రం ఆపేది లేదు మీటింగ్. అందుకే రిటైర్ అయిపోతున్నాను కూడా.
తెలుగుదేశంపై విరుచుకుపడే fire brand leaders Vallabhaneni Vamsi, Kodali నానిలకు నెల్లూరులో అనిల్ కుమార్ కు టికెట్ దక్కదని విస్తృత ప్రచారం జరుగుతోంది. అయితే వీరిలో ఒకరికన్నా స్థానచలనం తప్పదన్న సంకేతాలతో మౌనరాగాలు వల్లిస్తున్నారు. డిప్లొమాటిక్ గా ఉండకుండా అనవసరంగా నోరు జారమా అంటూ మదన పడుతున్నట్లు ఒక వర్గం ఆరోపిస్తుంది. మంత్రి చెల్లుబోయినకు టికెట్ లేదన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసి రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయమని పార్టీ కోరుతోంది. రాజమండ్రి ఎంపీ భరత్ను రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నుంచి పోటీ చేయించే ఆలోచనలో అధిష్టానం ఉంది. ఇలా ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలు ఎంపీ స్థానాలకు మార్చడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. కోనసీమ నుంచి మంత్రి విశ్వరూప్ ను పక్కన పెట్టి ఆయన కుమారుడికి విశాఖ జిల్లా పాయకరావుపేట సీటు కేటాయించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. రాయలసీమలోనూ పుకార్లు తగ్గేటట్లు లేదు. cm సొంత జిల్లా కడపలో మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి సీటు లేదన్న వార్తలు గుప్పుమంటున్నాయి. ఎంపీ అవినాష్ ను పార్లమెంట్ నుంచి తప్పించి జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం కేటాయించే అవకాశం ఉన్నట్లు ఒక వర్గం ప్రచారం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే స్థానచలనము, పార్లమెంట్ నుంచి అసెంబ్లీకి, అసెంబ్లీ నుంచి పార్లమెంట్కి షిఫ్టింగ్లతో కొంతమందికి మొండి చేయి తప్పదు. ఈ మార్పులతో మేలు జరిగినా కీడు జరిగినా jagan నిర్ణయం మారదనే చెప్తున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.